విద్యా సేవలో అవోపా నరసరావుపేట. విద్యా సేవలో భాగంగా పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున పెద్ద చెరువు నందుగల జవహర్ స్కూల్, రెడ్డి నగర్, ఎంపీపీ స్కూల్, ప్రకాష్ నగర్లో గల వాసవి టవర్స్ దగ్గరనున్న బాపూజీ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు లాంగ్ నోట్సులు, పలకలు, బిస్కెట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అవోపా అధ్యక్షులు కొత్తూరి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు పొట్టి హనుమంతరావు, హెచ్ఎంలు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఈ ఆవాప సంస్థకి ప్రెసిడెంట్ గారైన కొత్తూరి శ్రీనివాసరావు గారమ్మ. ఈ అంతేకాకుండా మిగతా సభ్యులైన vice ప్రెసిడెంట్ హనుమంతరావు గారు, మరి అచ్యుతరావు గారికి, ఇంకా నరసింహరావు గారు, నాగరాజు గారు, రామాంజనేయులు గారు ఈరోజు మన స్కూల్కి విచ్చేసి మన పిల్లలందరికీ నోట్ బుక్స్, స్లేట్స్, ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్ అందరికీ పంచి, మీ అందరికీ పంచి వాళ్ళ తరపున, వాళ్ళ సంస్థ తరపున మీ అందరికీ ఈ విధంగా శుభ శుభాశీస్సులు తెలియజేసినందుకు గాను మన స్కూల్ తరపున అందరం కరతాళ ధ్వనులతో వాళ్ళకి thanks చెప్పుకుందాం.
Vice vice president Hanumantharao గారు హనుమంతరావు గారు అచ్యుతరావు గారు, అదేవిధంగా నరసింహారావు గారు, నాగరాజు గారు, రామాంజనేయులు రామాంజనేయులు పేటలో ఆర్య వైశ్యులు సర్వీస్ చేస్తున్న వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు, అదేవిధంగా సెల్ఫ్ ఎంప్లాయిడ్ అంటే డాక్టర్లు, ఇంజనీర్లు, అదేవిధంగా చార్టెడ్ అకౌంటెంట్లు, టీచర్స్, మేమందరం సుమారుగా ఒక రెండు వందల మంది కలిసి ఒక గ్రూప్ ఫామ్ అయ్యి అవోపా Andhra Pradesh Arya Vysya officials and professionals association అని ఒకటి స్టార్ట్ చేశాము. ఇక్కడ సుమారు ఒక యాభై అరవై సంవత్సరాల క్రితమే స్టార్ట్ అయింది. కానీ ఈ సంవత్సరం సర్వీస్ కార్యక్రమాలతో రెండు సంవత్సరాలు మేము ముందుకు వచ్చాము. ఆ సందర్భంగా ఈ దీంట్లో విద్యాసేవ అనేటువంటి కార్యక్రమం చేపట్టి నరసరావుపేటలో ఉన్నటువంటి మున్సిపల్ స్కూల్స్ పర్టికులర్లీ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు సుమారు పన్నెండు వందల మందికి పలకలు, పుస్తకాలు, బిస్కెట్ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. మీది ఈ యొక్క పరంపరలో ఇది పద్దెనిమిది అవుతుంది స్కూలు. సుమారు ఇప్పటికి మేము వెయ్యి మంది దాకా ఇచ్చాము. ఇంకా తతిమా రెండు స్కూల్స్లో కూడా కలిపి పన్నెండు వందల మంది దాకా అవుతారు. దీనికి ఒక పాతిక మంది డొనేషన్స్ ఇచ్చారు. ఆ డొనేషన్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మా యొక్క సెక్రటరీ మన ఎస్ఎన్ కళాశాలలో ప్రొఫెసర్గా అయినటువంటి శ్రీనివాస్ సాయి గారు, ట్రెజరర్ వచ్చేసి అయ్యే వెంకటప్పయ్య గారు అని చెప్పని కోట మహేంద్రరావు చేస్తారు. దీనికి వైస్ ప్రెసిడెంట్ మన పొట్టి హనుమంతరావు గారు, అలానే అచ్యుతరావు గారు వన్ ఆఫ్ the director. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మన నాగరాజు గారు మిత్రులు, ప్లస్ అనేక సేవా కార్యక్రమాల్లో పంచుకు పాలు పంచుకున్న వాళ్ళు ఆంజనేయులు గారు. వీరి ఊళ్ళో వాసవి క్లబ్ అనేటువంటిది సీనియర్ సిటిజన్ క్లబ్ అని ఉంది, దానికి అధ్యక్షులు. వారు మెడికల్ ఫీల్డ్లో మంచి ఎక్స్పర్ట్. వీళ్ళు వీళ్ళు కాకుండా ఒక పాతిక మంది మేము డొనేషన్స్ ఏర్పాటు చేసి లక్ష ఇరవై వేల రూపాయలు ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దీనికి మీరు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. పిల్లలకి ప్రత్యేక ఆశీస్సులు, టీచర్స్కి అందరికి కూడా thanks అండి మాకు ఈ అవకాశం కల్పించారు.